చూసుకున్నట్లయితే telangana లో telangana లో cabinet meeting అయితే జరగబోతుందన్నమాట. క్యాబినెట్ సమావేశం అయితే జరుగుతుంది. మనకి ఆరో తారీఖున telangana cabinet meeting అయితే జరగబోతుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ నెల ఆరున ఈ నెల ఆరున రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరగనుంది. మధ్యాహ్నం రెండు గంటలకు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం కానుంది. బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ తదితర అంశాలపై నిర్ణయాలు తీసుకోనున్నారు. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళి ప్రధాని మోడీతో భేటీ అయితే అయ్యారనమాట. పలు ప్రాజెక్టులపై కూడా చర్చించారు. వాటిపై కూడా క్యాబినెట్లో చర్చ జరిగే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకి ఎస్సీ బీసీలకు సంబంధించి, అదేవిధంగా క్యాబినెట్లో ముఖ్యంగా క్యాబినెట్ విస్తరణకు సంబంధించి, అదేవిధంగా రాష్ట్రంలో ఇటీవల జరిగే ప్రాజెక్టులు కొత్తగా ఐదు ప్రాజెక్టులు అయితే ప్రతిపాదించారు. ఐదు ప్రాజెక్టులకు సంబంధించి కూడా క్యాబినెట్లో కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. సో ఇది మనకి మార్చి ఆరో తారీఖున అయితే జరగబోతుంది అనమాట cabinet meeting. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.